అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ మనకి ఈ గ్రూప్ 2కు సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో ఒకసారి ఆ సిలబస్ లో ఉండే అంశాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ ఎకానమీ కావచ్చు, ఇండియన్ ఎకానమీ కావచ్చు. ఈ ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలు నేను కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ మధ్య కాలంలో వచ్చే అంశాలు చాలా మనకు న్యూస్ లో వస్తున్నాయి. వాటిని మనం మన సిలబస్ లోకి ఎలా లింక్ చేసుకోవాలో చెప్తాను మీకు ఒకసారి. కాబట్టి ఇక్కడ ఏపీ ఎకానమీకి సంబంధించిన అంశాలు మనం ఆ సిలబస్ లోకి లింక్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మనం ఏదో ఒక తెలుగు పేపర్ బాగా చదవాలి. ఒక తెలుగు పేపర్ బాగా చదవండి. ఇక్కడ ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఏంటంటే, AP tourism policy, AP tourism policy already AP tourism policy 2020 నుంచి 2025 మధ్య అమలు అవుతుంది. 2025 మార్చి వరకు ఇంప్లిమెంట్ అవుద్ది. అయితే ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ ఏమవుతుందంటే ఈ టూరిజం పాలసీ ఒకదాన్ని మళ్ళీ కొత్తదాన్ని ఒకదాన్ని తీసుకురావాలి. సో దీంతో ఈరోజు ఈ టూరిజం పాలసీకి సంబంధించిన క్వశ్చనింగ్ ఎలా వస్తుంది, ఎలా రావడానికి అవకాశం ఉందని చెప్పి చూస్తే, ఆంధ్రప్రదేశ్ యొక్క మనకు ఎస్జిఎస్డిపిలో అంటే మొత్తము ఆంధ్రప్రదేశ్ యొక్క స్థూల ఆదాయంలో ఎస్జిడిపిలో ఈ మొత్తము ఈ టూరిజం పాలసీ, టూరిజం యొక్క సెక్టార్ యొక్క వాటా మనం తీసుకుంటే 7.1%గా ఉంది మొత్తం మీద. ఆంధ్రప్రదేశ్ మొత్తము ఆ స్థూల ఆదాయంలో పర్యాటక రంగం నుంచి వచ్చే ఆదాయం 7.1%. సో దీన్ని ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. ఏంటది? త్వరలో రాబోయే నూతన టూరిజం పాలసీలో భాగంగా పర్యాటక రంగానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిశ్రమలకు ఇచ్చే హోదాని ఇవ్వబోతుంది. పర్యాటక రంగానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ హోదా ఇవ్వబోతుంది? పరిశ్రమలకు ఇచ్చే హోదా ఇవ్వబోతుంది. ఆల్రెడీ భారతదేశంలో 11 రాష్ట్రాలు పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా ఇచ్చే ఆల్రెడీ పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా ఇస్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ 12వ రాష్ట్రంగా అవతరించబోతుంది. తమిళనాడు ప్రభుత్వం తీసుకుంటే తమిళనాడు రాష్ట్రం ఈ పర్యాటక రంగానికి పరిశ్రమలకు ఇచ్చే హోదా అంటే ఇక్కడ పరిశ్రమలు మూడు రకాలుగా ఉంటాయి. భారీ పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు. భారీ పరిశ్రమలకు ఇచ్చే హోదాని ఇచ్చింది తమిళనాడు ప్రభుత్వము పర్యాటక రంగానికి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పర్యాటక రంగానికి ఎటువంటి పరిశ్రమల హోదా ఇవ్వడానికి సిద్ధపడుతుందంటే చిన్న తరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈలకు ఎటువంటి హోదా ఇస్తుందో అటువంటి హోదాని ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వస్తుంది. సో కాబట్టి ఇదొక అంశాన్ని మనం జాగ్రత్తగా గుర్తుచేసుకోవాలి. సో ఇది చిన్న టాపికే. ఇప్పుడు నేనేమంటాను, ఆంధ్రప్రదేశ్ టూరిజం పాలసీ అంటాను. ఈ ఆంధ్రప్రదేశ్ టూరిజం పాలసీ మనకు ఈ గ్రూప్ 2 సిలబస్ లో ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే సర్వీస్ సెక్టర్, ఆంధ్రప్రదేశ్ సేవా రంగంలో ఉపయోగపడుతుంది, సర్వీస్ సెక్టర్ లో ఉపయోగపడుతుంది, టూరిజం పర్యాటక రంగం. సో అక్కడ ఆ సిలబస్ దీన్ని లింక్ చేసుకుని ఈ టూరిజం పాలసీ ఎప్పుడు వచ్చింది, టూరిజం పాలసీకి సంబంధించి టూరిజాన్ని భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు టూరిజానికి పరిశ్రమల హోదా కల్పించాయి, పరిశ్రమల హోదా టూరిజానికి పరిశ్రమల హోదా కల్పించే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత, ఆంధ్రప్రదేశ్ యొక్క మన పర్యాటక రంగానికి ఏ తరహా పరిశ్రమ హోదా కల్పించబోతుంది, భారీ పరిశ్రమల హోదా కల్పిస్తుందా, మధ్య తరహా పరిశ్రమల హోదా కల్పిస్తుందా, చిన్న తరహా హోదా పరిశ్రమల హోదా కల్పిస్తుందా? ఇట్లా మనం క్వశ్చన్ మొత్తం ఫ్రేమ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం స్థూల ఆదాయంలో పర్యాటక రంగం యొక్క వాటా ఎంత మొత్తం అంటే 7.1%. ఈ పర్యాటక రంగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటంటే, స్వదేశీ దర్శన్ స్కీమ్ ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది, అదే మాదిరిగా మనకు ఇట్లా ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి కదా, స్వదేశీ దర్శన్ స్కీమ్ కావచ్చు, ఇక ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవి ఎక్కడెక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. సో ఆంధ్రప్రదేశ్లో ఈ పర్యాటక రంగానికి మరి ప్రముఖమైన ప్రదేశాలు ఏంటేంటి? ఒకవేళ గోల్కొండ కోట ఉంది, సారీ గోల్కొండ కాదు, మనకు కడప జిల్లాలో ఉంది మనకు, అటువంటి ఏమైనా కానీ ఈ పర్యాటక రంగానికి సంబంధించిన డెస్టినేషన్ ప్లేసెస్ ఏంటి మొత్తానికి. సో ఇది మొత్తం కూడా ఒక ఏరియాగా మనం అప్రోచ్ గా మనం చూసుకుంటే మనం ఈజీగా దీంట్లో ఎక్కువ మార్కులు తెచ్చడానికి అవకాశం ఉంటుంది. గండికోట మీకు ఐడియా ఉంది, కడప జిల్లాలో ఉంటుంది. సో ఆ గండికోటకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. ఇట్లా మనకు ఏపీ ఎకానమీకి సంబంధించిన అంశాలని ఇలా మనం హ్యాండిల్ చేసుకుంటే ఈజీగా మనం ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఆలోచన. ఇక ఏపీ ఎకానమీలోనే ఇంకొక చిన్న మాట, ఇంకొక చిన్న అంశం మనకేం తీసుకుని వస్తే, ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇక రాబోయే కాలంలో ఇప్పుడు చెప్పబోయే అంశం మనకు భారీ పరిశ్రమలు అంటాం మనం. భారీ పరిశ్రమలు అనేది మనకు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీ సెక్టర్ అంటే పారిశ్రామిక రంగంలో ఉపయోగపడుతుంది. ఎందుకని ఆంధ్రప్రదేశ్ లో భారీ పరిశ్రమలు ఈ మధ్యకాలంలో వార్తల్లో ఉన్నాయంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టబోయే భారీ పరిశ్రమలు వేటికి కూడా మూలధన రాయితీ ఇవ్వలేదు. మూలధన రాయితీ ఒక కియా పరిశ్రమకు మాత్రమే, కియా పరిశ్రమ, కియా కార్ల పరిశ్రమ, ఈ కియా కార్ల పరిశ్రమ సౌత్ కొరియాకు సంబంధించిన కంపెనీ. ఇది అనంతపూర్ జిల్లాలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశారు. కార్ల ఉత్పత్తి కూడా జరిగిపోతుంది. ఆంధ్రప్రదేశ్ లో ఏ భారీ పరిశ్రమకు ప్రజెంట్ మూలధన రాయితీ లభిస్తుందంటే ఒక కియా పరిశ్రమకు మాత్రమే లభిస్తుంది. కాకపోతే ఇక మీదట ఇప్పటి నుంచి, ఎందుకని మనకు 2024 నుంచి 2029 మధ్య అమలులో ఉండే మాదిరిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నూతన పారిశ్రామిక విధానాన్ని తీసుకురాబోతుంది. ఈ నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా ఇక మీదట ఆంధ్రప్రదేశ్ లో ఏ భారీ పరిశ్రమ పెట్టినా ఆ భారీ పరిశ్రమకు మూలధన రాయితీ, ఈ మూలధన రాయితీ ఏదైతే ఉందో దీన్ని 20% వరకు ఇవ్వాలి అని, అది కూడా మనకు 10 సంవత్సరాల పాటు మూలధన రాయితీ ఇవ్వాలి. ఒక్కొక్క సంవత్సరం 2% చొప్పున మూలధన రాయితీ ఇవ్వాలి అన్న ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పరిశ్రమలు ఎక్కువగా ఆకర్షించే ఉద్దేశంతో ఈ ప్రక్రియ ప్రారంభించబోతుంది త్వరలో 2024, 2029 నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా. అంతేకాదు, ఈ భారీ పరిశ్రమలను ఆకర్షించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో ఉన్న ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ని కాదనుకోని, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ని కాదనుకోని ఇప్పుడు స్పీడీ ఆఫ్ బిజినెస్ ని ఇంప్లిమెంట్ చేయబోతుంది. స్పీడీ ఆఫ్ బిజినెస్. గతంలో ఏముంది? ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉంది. ఆ ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ను కాదనుకోని ఇప్పుడు మనం స్పీడీ ఆఫ్ బిజినెస్ ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎక్కువ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ రావడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో గతంలో ఆంధ్రప్రదేశ్ లో ఏ భారీ పరిశ్రమ పెట్టలేదు. ఒకవేళ పెట్టినా కియా పరిశ్రమ మాత్రమే పెట్టారు. దానికి కేవలము ఒక 20% వరకు మూలధన రాయితీ ఇచ్చారు. ఇక మీదట ఏ భారీ పరిశ్రమ పెట్టినా కానీ ఆంధ్రప్రదేశ్ లో ఆ పరిశ్రమలన్నింటికి కూడా 10 సంవత్సరాల పాటు సంవత్సరానికి 2% చొప్పున 10 సంవత్సరాలు 20% వరకు మూలధన రాయితీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా మనకు BPCL తెలుసు మీకు, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ మచిలీపట్నంలో ఒక పెద్ద రిఫైనరీ పెట్టబోతుంది. ఒక పెద్ద రిఫైనరీ. అటువంటి భారీ పరిశ్రమలు వచ్చినప్పుడు మూలధన రాయితీ ఇస్తారు. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలు మీరు మనం జాగ్రత్తగా గమనించుకుని వస్తే ఇప్పుడు మనకు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు, ఈ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో మూలధన రాయితీ 40% ఉంది. అదే గుజరాత్ తీసుకుంటే 30% ఉంది. అందుకే మీరు గమనించారు లేదో, భారతదేశంలో ఐఫోన్ తయారయ్యే ప్రదేశాలు రెండే రెండు ప్రదేశాలు. ఒకటి తమిళనాడు, రెండు కర్ణాటక. కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలు ఏ భారీ భారీ పరిశ్రమ పెట్టినా కానీ వాళ్ళకు మూలధన రాయితీ కింద 40% ఇస్తుంది. గుజరాత్ ప్రభుత్వం 30% ఇస్తుంది. ఈరోజు భారతదేశంలో మనకు ఏమంటారు వాటిని, సెమీ కండక్టర్స్ పరిశ్రమకు పేరుగాంచిన రాష్ట్రం ఏంటంటే గుజరాత్ రాష్ట్రం. సెమీ కండక్టర్స్ అంటే గుజరాత్ రాష్ట్రం.
అట్లా మనం అక్కడ గుజరాత్ 30% ఇస్తుంది, తమిళనాడు కర్ణాటక 40% ఇస్తుంది. సో మనం కూడా ఒక 20% వరకు మూలధన రాయితీ ఇస్తే పెద్ద పెద్ద పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ లో రావడానికి అవకాశం ఉంటుంది. పరిశ్రమలు వస్తే మనకేమొస్తుంది? ఉద్యోగాలు లభిస్తాయి. అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్ యొక్క వృద్ధి రేటు మనం 2047 నాటికి ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మనం ఆ టార్గెట్ రీచ్ కావడం కోసం ఇవన్నీ కూడా మనం సహకరిస్తామనే ఉద్దేశంతో మరి ఇవన్నీ కొత్త కొత్త ఆలోచనలు మొత్తం అతి త్వరలోనే మనకు ఈ మంత్ లోనే ఈ ఆగస్టు నెలలో అన్ని కూడా పాలసీలు అన్ని కూడా రాబోతున్నాయి. కాబట్టి కొత్తగా వచ్చే పాలసీలు అన్నింటినీ మనం స్టడీ చేయాలి. కొత్తగా వచ్చే ఏపీ బడ్జెట్ స్టడీ చేయాలి. కొత్తగా వచ్చే ఏపీ సర్వేని స్టడీ చేస్తే 40 మార్కుల వరకు ఏపీ అంశాలు మనకు రావడానికి అవకాశం ఉంటుంది ఆ 75 మార్కుల్లో. సో కాబట్టి ఏపీ అంశాలు మొత్తాన్ని ఇలా మనం స్టడీ చేసుకోవాలి. ఇక ఈ ఏపీ అంశాలతో పాటుగా ఇండియన్ అంశాలు కూడా కొన్ని, ఇండియన్ ఎకానమీ సంబంధించిన అంశాలు కూడా రేపు కొన్ని అంశాలు చూద్దాం ఒకసారి జాగ్రత్తగా, ఓకేనా? సో ఇక్కడ ఈ గ్రూప్ 2కు సంబంధించి మరి టెస్ట్ సిరీస్ ఒకటి ఈ రోజు నుంచి లాంచ్ చేయబోతున్నాం. ఆ టెస్ట్ సిరీస్ ఎలా ఉంది, ఎలా లాంచ్ చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం అనే అంశాలు మొత్తం కూడా మీకు నేను గత వీడియో చెప్పాను. ఈ టెస్ట్ సిరీస్ కు సంబంధించి ఏదైనా మన సపోర్ట్ కావాలి అనుకుంటే ఒకసారి ADINARAYANA ACADEMY app install చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? Thank you.